తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా, నీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. చరితగల్ల తెలంగాణ తల్లి కడుపులోన సాయుధ రైతాంగ పోరు పొద్దు పొడుపులోనా, వీరభూమి ఓరుగల్లు ఒడలు పులకరించే, పసిగుడ్డుగ పొత్తిళ్లల పిడికిలి బిగించే. వీరభూమి ఓరుగల్లు ఒడలు పులకరించే, పసిగుడ్డుగ పొత్తిళ్లల పిడికిలి బిగించే. పల్లె నిండా కొత్త వెలుగు నిండి పరవశించే, పల్లె నిండా కొత్త వెలుగు నిండి పరవశించే. భద్రకాళి చెరువులోన బతుకమ్మలు మురిసే. తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. తెలంగాణ వాదాన్ని తీర్చిదిద్దినావు, మారుతున్న తరానికి మార్గం చూపావు. అరవదేండ్ల తెలంగాణ మనాదివే నీవు, మలిదశ పోరాటానికి పునాదివే నీవు. భావాలను వెదజల్లిన వెల్లువవైనావు, భావాలను వెదజల్లిన వెల్లువవైనావు. తెలంగాణ వాదనకు పల్లవివైనావు, ఒడిదుడుకులలో చెదరని ధైర్యమిచ్చినావు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా. ఉవ్వెత్తున ఎగసింది ఉష్ణ రక్త ప్రవాహం, స్వాభిమాన సమరంలో జాగృత జన సమూహం. సమానత్వ విలువ కొరకు సాగించిన ప్రయాణం, స్వరాష్ట్ర సాధన కోసం సంధించిన సమరం. ఆంధ్ర వలస పాలనకు అది అంతిమ చరణం, చీకటి తెరలను తీర్చిన తొలివేకువ కిరణం. ఆ ఉదయంలో ధ్వనించెను జయశంకర హృదయం. తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు.